Welcome to Soubhagya news. వార్తలు చదువుతున్నది రమణ.
వికలాంగుడి కుటుంబ సభ్యులపై bangarupalyam పోలీసుల దాష్టీకం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం bangarupalyam మండలం కరిడివారిపల్లికి చెందిన దళితుడైన సుందరరాజ కుటుంబ సభ్యులపై బెదిరింపు చర్యలకు పాల్పడ్డ bangarupalyam ఎస్ఐ ప్రసాద్. వికలాంగుడైన సుందర్రాజుకు ప్రభుత్వం మంజూరు చేసిన బ్రిటిష్ డీకేటీ భూమి సర్వే నంబర్ నలభై ఒకటి బార్ ఫోర్ ఏ సదరు భూమిని ఆక్రమించి పోలీసుల అండదండలతో వికలాంగుడి భూమిలో దౌర్జన్యంగా కంచె వేసిన పలమనేరుకు చెందిన హోంగార్డ్ కన్యాకుమార్.
ఏ అమ్మాయి చూడు, మా ఉద్యోగం మా ఉద్యోగానికి కానీ ఏమన్నా ఆటంకం వస్తే, నా ఉద్యోగానికి ఆటంకం వస్తే నీ మెడికల్ సీట్ కాదు, జైలు పంపిస్తా. ఏమనుకుంటాను? జైలు పంపిస్తా నేను. నేను తమాషా అనుకుంటాను.
చిత్తూరు జిల్లా bangarupalyam మండలం పూతలపట్టు వర్గానికి చెందిన గ్రామం. అయ్యా, నా భర్త ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది అయ్యా కింద పడి. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇచ్చినారు. దాంతోపాటు నేను కూలి నా కష్టార్జితం చేత కొంచెం ఆ ఇల్లు కూడా కట్టినాను. ఆ ఇంటి కూడా వచ్చేదానికి పోయేదానికి దారి లేకుండా ప్రక్కన రెండు నెలలు అయింది ఆ పొలం కొని. కన్యాకుమారుడు అతడు పలమనేరు స్టేషన్లో హోంగార్డుగా పనిచేస్తున్నాడు. వాళ్ళ అన్న కొడుకులు పోలీసులు, నేను పోలీసులు. నేనేం చేస్తానో చూడు, నీది డీకేటి పట్టా, నాది సెటిల్మెంట్ పట్టా అని మమ్మల్ని వేధిస్తూ చిత్రహింస చేస్తున్నారు. నేను ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చి వెళ్ళినాను స్వామి, నాకు న్యాయం జరగలేదు. పోలీసుల్ని వెంట పెట్టుకొని మాకు పోలీసు పటాసును వచ్చిందని నిన్నంతా దాడులు చేసినారు మా పైన. దారి లేకుండా ఆ మెసలు కట్టి ఉండారు రాతి కూసాలు నాటే. అక్కడనే నైట్ అంతా అక్కడనే భోజనాలు లేకుండా అక్కడనే ఏడ్చుకొని పండుకొని అక్కడనే ఉన్నాము నైట్ అంతా. మళ్ళీ ఈ పిల్లల్ని ఎత్తుకొని ఇక్కడికి మంచం దగ్గరికి తెచ్చి పెట్టుకున్నాను. దయచేసి మమ్మల్ని సహాయం చేయండి. ఈ వికలాంగ నాయకులకు మేము చెప్పుకుంటున్నాము, మీరే దయచేసి మాకు న్యాయం చేయండి.
ఆ కంచె ఎవరు వేశారమ్మా?
ఇది కన్యకుమారుడు అతడు అదే హోంగార్డు పలమనేరు స్టేషన్లో పనిచేస్తాడు సార్.
ఎవరతను? police department లో.
police వాళ్ళు కూడా నలుగురు వచ్చినారు నిన్న.
ఇప్పుడు ఆ కింద అంతా కై అంత పొలం దున్నిండేది ఎవరది?
మేమే సార్.
దున్నిండే దాంట్లోకి దౌర్జన్యంగా వచ్చి కోసాలు నాటి కమ్మి లాగినారు.
ఆ బావి కూడా మాదే అని, బావి సగం వస్తుందని
ఇప్పుడు ఆ కమ్మి లాగేటప్పుడు రెవెన్యూ అధికారులు కానీ police అధికారులు కానీ ఎవరన్నా ఉన్నారా వాళ్ళకి సపోర్ట్గా?
రెవెన్యూ పంపించినాడని ఎస్ఐ, ముగ్గురు పోలీసులు, ఒక ఆడాయమ పోలీసు, నలుగురు వచ్చిన్నారు సార్.
ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా అక్కడ కోసాలు మీ పొలంలో కోసాలు కంచె వేసేటప్పుడు పోలీసులు కూడా ఉన్నారా అక్కడ?
ఉన్నారు. వాళ్ళది ఆ భూమి, నీది డీకేటి నాటండి నేను ఉంటానని చెప్పినాడు పోలీసు ఎస్ఐ.
మీరు అప్పుడు ఇది పొలం మాది, మీరు నాటకూడదు అని అబ్జెక్షన్ చేయలేదా?
నాటకూడదు అబ్జెక్షన్ చేసిన దానికే ఆయన్ని సైకిల్ నుంచి లాగి తోసేసినాడు ఎస్ఐ గారు. రా ఇతన్ని సుందరరాజు, నా భర్త హ్యాండిక్యాప్
ఎవరిని? మీ భర్త హ్యాండిక్యాప్డ్ వికలాంగుణ్ణి.
కూతుర్ని కూడా ఇది చేసినాడు
మా పా మా పాప హ్యాండిక్యాప్ న్యాయం చేయండి ని పోయి అడిగితే ఆమెను కూడా ఎట్లంటే అట్లా చెయ్యి చెల్లి పీక్కొని ఆమెనే ఆయన పైన దౌర్జన్యం చేసినాడు. నీ ఉద్యోగం నువ్వు సెక్రటరీ పనికి కూడా లేకుండా కంప్లీట్ ఇచ్చి మూసేస్తా, ఎఫ్ఆర్ఓ పై ఫైల్ చేసి నిన్ను స్టేషన్లో వేసి మూసి పెడతా బొక్కలు బెదిరించారు సార్.
అంటే పోలీసులు కూడా మిమ్మల్ని బెదిరించారా?
నలుగురు పోలీసులు నిన్న తాలించి భోజనాలు లేకుండా కమ్ములు బయటనే పడినాం సార్. కలెక్టర్ గారు మాకు దారి చూపించమని శనివారము అక్కడ చెప్పినారు సార్.
మీరు ఇంతకుముందు మీ భూమి సర్వే చేయించుకోలేదా?
మాకు చేసినాం సార్. అదే చేసి ఆ మ్యాపు ఈ పట్టా మొత్తం వచ్చింది.
అప్పుడు సర్వే చేసిండేది ఇప్పుడు నా వాళ్ళు నాటిండేది కరెక్ట్గానే ఉందా?
కరెక్ట్గా లేదు సార్. వాళ్ళు మా భూమిలో నాటుకుంటూ ఉండారు, బావిని అవంతా కొలుచుకుంటూ ఉండారు సార్.
అంటే మీకు మీరు సర్వే చేయించుకున్నప్పుడు సర్వే వాళ్ళు మీకు చూపించిన కొలతలు కాకుండా మీ భూమిలోకి ప్రవేశించి ఇప్పుడు దౌర్జన్యంగా కంచె వేశారు.
ప్రవేశించి కంచి వేశారు.
దీని మీద ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
చేసినాం సార్.
ఎవరికి?
ఎస్ఐ చేసినాము, ఎంఆర్ఓ చేసిన కాగితాలు కూడా ఉన్నాయి సార్.
కలెక్టర్ గారికి చెప్పారా స్పందనాలు ఏమన్నా కంచె వేసిన తర్వాత?
చెప్పినాం సార్. కంచిలు వేసిన తర్వాత చెప్పలేదు సార్.
ఇది ఎప్పుడు జరిగింది కంచె వేసిండేది?
నిన్న సార్, నిన్న సార్,
నిన్న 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 కాడ
నిన్న.
నిన్న ఇవాళ కూడా నిన్న
నిన్న అంటే పదమూడో తారీఖు, ఈ ఆగస్టు నెలలోనే పదమూడో తారీఖున.
పదమూడో తారీఖు. దానికి ముందు శనివారము ఆఫీస్కి రమ్మన్నారు కలెక్టర్ గారు. దానికి ముందు శని సోమవారము అర్జీ ఇచ్చినాను కలెక్టర్ ఆఫీసులో. నేను అర్జీ ఇచ్చినాక శనివారం రామ్మ నువ్వు ఇదంతా జరిగిందంతా చెప్పినాను. ఇరవై సంవత్సరాలుగా ఎట్లా పోరాటం చేసేది సార్. అతన్ని చూస్తే
సరేమ్మా, ఇప్పుడు నీకు కావాలి, నీకు జరగాల్సిన న్యాయం ఏంది?
నాకు ఈ దీన్ని సార్ నాకు పరిష్కారం చేసి ఇవ్వండి సార్.
ఏం పరిష్కారం కావాలా?
నేల నేల సార్ మొత్తం బౌండ్ వేసి బౌండ్ వేసి
నేల రికార్డులలో రికార్డుల ప్రకారం నీ భూమికి హద్దులు చూపించి
చూపించి బౌండ్ వేసి చేయండి సార్.
నీకు ఆ మా హద్దుల్లో నీ రాళ్ళు ఎక్కడున్నాయో చూపించి నీ భూమి నీకు ప్రొటెక్షన్ చేయాలి.
ప్రొటెక్షన్ చేయాలి. ముందు ఎంఆర్రావులు ఎట్ట ఏ విధంగా అన్న ఎంఆర్రావు, సంతాన ఎంఆర్రావు, సుబ్రహ్మణ్య ఎంఆర్రావు వాళ్ళే వీళ్ళు దావలు వదలమని తగాదాలు చేస్తే అప్పుడు ముగ్గురు ఎంఆర్రావులు వచ్చి సర్పించి, వేణుగోపాల్ సర్పించి, అన్న ఎంఆర్రావు ఉన్నప్పుడు, సుబ్రహ్మణ్య ఎంఆర్రావు ఉన్నప్పుడు నరసింహులు ఆయన సర్పించు వాళ్ళని రప్పించి వీళ్ళందరూ వచ్చి నాకు బౌండి వేసి కొలిపించి ఇచ్చేసిపోయినారు సార్. ఈ పట్టా మ్యాప్ మొత్తం.